Welcome to my YouTube channel. పన్ను చెల్లింపుదారులు అక్టోబర్ 1 నుంచి ఈ మార్పులు గమనించాలి. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే, అక్టోబర్ 1 నుంచి అమల్లోకి వచ్చే మార్పులు, పాన్, IT returns, చిన్న మొత్తాల పొదుపు తదితర ముఖ్యమైన ఆర్థిక అంశాలకు సంబంధించి అక్టోబర్ 1 నుంచి కొన్ని కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయి. అవేంటో ఒకసారి ఇప్పుడు చూసేద్దాం. ముఖ్యంగా మొదటిది పాన్ IT returns. వ్యక్తులు పాన్ నెంబర్ కోసం ఆదాయ పన్ను రిటర్న్స్ కోసం దరఖాస్తు చేసేటప్పుడు వారి ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడిని ఉపయోగించడాన్ని ఇక అనుమతించరు. పూర్తి ఆధార్ నెంబర్నే ఉపయోగించాల్సి ఉంటుంది. రెండవది బోనస్ షేర్లు, T+2 ట్రేడింగ్కు సంబంధించి వాటి క్రెడిట్ ట్రేడింగ్ తేదీకి రికార్డ్ తేదీకి మధ్య సమయాన్ని తగ్గించడానికి బోనస్ షేర్లు అర్హత పొందుతాయి. మూడవది చిన్న మొత్తాల పొదుపు పథకాలు. తపాలా కార్యాలయంలోని క్రమరహిత ఖాతాల వివరాలను క్రమబద్ధీకరణ కోసం ఆర్థిక శాఖకు నివేదించాలి. ముఖ్యంగా తాత బామ్మల సుకన్య సమృద్ధి యోజనను తమ మనవరాలి పేరున ప్రారంభిస్తే వాటిని సంరక్షకులు లేదా జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరున మార్చుకోవచ్చు. రెండు లేదా అంతకంటే ఎక్కువ ఖాతాలు తెరిచి ఉన్నట్లయితే అదనపు ఖాతాలను మూసివేస్తారు. ఇక నాలుగవది సెక్యూరిటీ లావాదేవీల పన్ను, ఎస్టిటి. ఇది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్ మీద ఎస్టిటి పెరుగుతుంది. ఐదవది రైల్వే స్పెషల్ డ్రైవ్. రద్దీ వారాల్లో టికెట్ లేని ప్రయాణికులను గుర్తించడానికి రైల్వే స్పెషల్ డ్రైవ్ చేపడుతుంది. ఆరవది పోస్టాఫీస్ ఖాతాలు, పిఎఫ్ వడ్డీ రేట్లలో మార్పులు. మైనర్లు పిఎఫ్ ఖాతాలు, చిన్న మొత్తాల పొదుపు ఖాతాల వడ్డీ రేట్లలో మార్పులు ఉంటాయి. ఏడవది వివాద్ సే విశ్వాస్ అమలు. అంటే వివిధ కోర్టులు, అప్పీలేట్ అథారిటీల్లో పెండింగ్లో ఉన్న పన్ను చెల్లింపుదారుల వివాదాలు, అప్పీళ్లు, పిటిషన్లు సెటిల్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇక చివరిది ధృవీకరించని లింకులు, ఎస్ఎంఎస్లు బ్లాక్. ఆమోదం పొందని, ధృవీకరించని యూఆర్ఎల్లు, ఓటీటీ లింకులు, ఏపీకేలను టెలికాం ప్రొవైడర్లు బ్లాక్ చేయాల్సి ఉంటుంది. ఈ మార్పులన్నీ కూడా అక్టోబర్ 1 నుంచి అమల్లోకి వస్తాయి. ట్యాక్స్ కట్టేవారు, పన్ను చెల్లింపుదారులు ఈ విషయాలను అయితే పరిగణలోనికి తీసుకోవాలి. Okay friends, thank you.